హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే కనుక ఒక మంచి ఒక టిప్ అని చెప్తాను. ఇంకా టైలర్లకు అయితే కనుక బాగా ఉపయోగపడుతుందండి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఆ టిప్పు ఏంది అంటే కనుక, మామూలుగా అనేది బ్లౌజులు ఎవరు కుట్టినా కూడా బాగానే కుడతారు. కానీ ఇక్కడ ఇట్లా కుచ్చొచ్చినట్టు, ఇట్లా మడతలు పడినట్టు ఇలాగ రాకుండా అనేది ఉంటుంది. ఇట్లా మడత పడిందంటే కనుక ఇది ఎందుకు పడుతుందో కొంతమందికి తెలియదు, కొంతమందికి ఏమో తెలిసి ఉండొచ్చు. ఇట్లా మడత పడుతుందంటే దాన్ని సరి చేస్తారు, లేదా అది కటింగ్ చేసుకునేటప్పుడే మనం కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. మామూలుగా అయితే కనుక ఇది మనం కటింగ్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలండి. అప్పుడే చెయ్యి ఇట్లా లూజ్గా రావడం కానీ, ఇక్కడ అనేది ఇలా మడతలు మడతలుగా రావడం కానీ ఉండకుండా ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో అయితే కనుక అది ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది, ఎక్కడెక్కడ క్రాస్ తీసుకోవాలి అనేది అయితే కనుక ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇది అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా ఇప్పుడైతే కనుక కటింగ్ అయితే చేసేద్దాం పదండి.
చూడండి, లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలి. ముందు లైనింగ్ క్లాత్ అయితే కనుక రెండు మడతలతో అనేది తీసేసుకున్నాను. ఇలా రెండు మడతలతో లైనింగ్ క్లాత్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలండి. ఏదైనా కానీ హ్యాండ్స్ అనేది ముందు కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా మడత వేసుకొని హ్యాండ్స్ అనేది వాళ్ళది హ్యాండ్స్ అనేది చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదండి, దాని ఆల్తీ చూసుకోవాలి. ఇక్కడ అనేది మనము కొంచెం కుట్లలోకి వదిలేసుకోవాలి. ఇక్కడ అనేది మనము ఇక్కడ కుట్లు ఉంటాయి కదండి, వాళ్ళు వేసిన దాని దగ్గర అక్కడి వరకు అనేది మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా అనేది మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది అనేది కొలుసుకోవాలి. 7 ఇంచులు అయితే కనుక వచ్చిందండి. ఇక్కడ అనేది 7 ఇంచులు వచ్చింది కదా, 7 ఇంచులను సగం చేస్తే 3.5 ఇంచులు అయితే వస్తుందండి. ఇక్కడ 3.5 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ నుంచి అనేది ఇలాగ క్రాస్గా అనేది గీసేసుకోవాలి. ఇలా క్రాస్గా గీసుకున్న తర్వాత దీన్ని అనేది కటింగ్ చేసేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కటింగ్ చేసేసుకున్నాం కదా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం అనేది హ్యాండ్స్కి అనేది ఇక్కడ ఒక దాటు పెట్టేసుకున్నాం. ఇలా ఒక దాటు పెట్టేసుకున్న తర్వాత మనకు సంకకు ఇక్కడ చేయి దగ్గర ముడత మాదిరి వచ్చింది అంటేనక మనము మామూలుగానే మనము సంక ఒకటి క్రాస్ తీసేసి హ్యాండ్స్ క్రాస్ తీయకుండా ఉంటారు, లేదా హ్యాండ్స్ క్రాస్ తీసేసి సంక క్రాస్ తీయకుండా ఉంటారు. ఆ టైంలో అనేది మనకు ఇవి అనేది ముడత మాదిరి అనేది వస్తుందండి, మడతలు అట్లా వచ్చేస్తాయి. దానికోసము ఇలాగ కొంచెం అనేది క్రాస్ తీసేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ అలాగనేది ఇలా లోపలికి అనేది క్రాస్ తీసేసుకోవాలి.
ఇలా క్రాస్ తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకున్నామంటే కుట్టేటప్పుడు అనేది మనకి ఎటు సైడ్ క్రాస్ తీసుకున్నాం అనేది ఐడియా అనేది ఉంటుంది, మనకి ఈజీగా కూడా అనేది ఉంటుందండి. ఇలాగనేది క్రాస్ తీసేసుకోవాలి. ఇలాగనేది హ్యాండ్స్కి అయితే క్రాస్ తీసుకోవాలండి. ఇప్పుడు సంకకి ఎలా క్రాస్ తీసుకోవాలనేది అయితే కనుక చూపిస్తాను. చూడండి, జాకెట్ అనేది మనం ఎలా గీసుకుంటామో అలాగనే అనేది గీసేసుకోవాలండి. ఇంకా నేను జాకెట్ని అయితే కనుక మొత్తము బ్యాక్ భాగం మొత్తం అనేది గీసేసాను. ఇంక ఇది వచ్చేసి అయితే కనుక పొడవు వచ్చేసి దాదాపు 13 ఇంచులు పెట్టేశానండి. ఇంకా ఎడల్పు వచ్చేసి 10 ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇది అయితే కనుక చెప్పాను కదండి, ఇదైతే కనుక నా సైజు వాళ్ళకైతే కనుక సరిపోతుంది. ఇంకొచ్చేసి సంక దింపు భాగం అయితే కనుక 6 ఇంచులు, ఇంకా మెడ అనేది ఇంకా బ్లౌజ్కున్నంత అనేది పెట్టేశానండి. ఒక 2.5 ఇంచులు అనేది ఎడల్పుతో పెట్టేశాను. ఇక్కడ 2.5, ఇక్కడ 2.5, అలాగే 3 ఇంచులు అనేది షోల్డర్ పెట్టేశానండి. ఇంకా మనము క్రాస్ అనేది సంక క్రాస్ అనేది బ్యాక్ భాగంలో అయితే కనుక అవసరం లేదండి. నేనైతే కనుక చూడండి రౌండర్ సంక రౌండర్ ఉంటుంది కదండి, దీంతో అనేది ఇలా రౌండ్ చేసేసాను. దీన్ని ఏం క్రాస్ తీయవసరం లేదు కాబట్టి ఇంకా ఇలాగ మామూలుగా అనేది రౌండర్తో అనేది రౌండ్ చేసేసాను. ఇక్కడైనా కూడా మనం రౌండ్ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు అనేది కటింగ్ అనేది చేసేసుకుందాము. చూడండి, మొత్తం అనేది కటింగ్ అయితే కనుక చేసేసాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా దీంతోనే ఫ్రంట్ భాగం అనేది కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ భాగం అయినా కానీ మనము ఈ బ్యాక్ భాగంలో ఈ రౌండ్ ఎలా కట్ చేసామో సంక రౌండ్ సేమ్ అలాగనే వస్తుందండి. దీన్ని పెట్టేసి అనేది మనము ఇలా అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. క్రాస్ పట్టికి అనేది మర్చుకోవాలి. దీన్ని పెట్టేసి ఇక్కడ చూడండి ఇది ఎలా ఉందో, ఇలాగ క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గా పెట్టేసి దీని ప్రకారం అనేది ఇలాగ గీసుకోవాలండి. ఈ సంఖ్య ఎలా ఉందో అలాగనే గీసుకోవాలి. ఇలా అనేది గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చే లోపల అనేది మనము కొంచెం మర్చుకోవాలండి. మనం క్రాస్ పట్టి కోసం అనేది కొంచెం మర్చుకొని ఇలా స్ట్రైట్ లైన్ అయితే కనుక గీసేసుకోవాలి. ఇలాగ ఇలా మర్చుకొని గీసుకున్న తర్వాత ఇక్కడ అనేది బ్యాక్ మేడ ఉంది కదండి, ఇక్కడ అనేది ఫ్రంట్ మేడ అనేది గీసుకోవాలండి. ఇక్కడ నుంచి అనేది ఇంకా మనకు ఆల్తీ బ్లౌజ్కు ముందర మేడ ఎలా ఎంతమైందో అంతమైన కొలుసుకొని అనేది ఇక్కడ ముందర మేడ అనేది గీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇలా అనేది ముందర మేడ కూడా గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్రాస్ పట్టి కోసము కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. వాళ్ళ ఉక్సుల పట్టి అనేది చూసేసుకొని ఆల్తీ బ్లౌజ్ ఉక్సుల పట్టి ఉంటుంది కదండి, దాన్ని పట్టించి చూసుకొని అది అనేది ఎంతవరకు వస్తుంది అనేది చూసుకోవాలి. చూసుకొని తర్వాత ఉండేదల్లా ఇలా క్రాస్గా అనేది అయితే కనుక గీసుకోవాలి. ఇంకా అది అలా గీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు సంక దగ్గర కుచ్చు రాకుండా ఉండడానికి మనమైతే చూడండి ఇక్కడ అనేది మనము బ్యాక్ భాగానికి ఎంత సంక వచ్చేసిందో అంతే గీసేసుకున్నాము. ఇక్కడ కానీ ఇలా గీసుకొని కుట్టిన తర్వాత కూడా మనకు కుచ్చు అనేది వచ్చింది అంటే కనుక మామూలుగా అయితే కనుక హ్యాండ్స్ అనేది ఇప్పుడు క్రాస్ తీసాం కదండి, అలా క్రాస్ తీసిన తర్వాత దీన్ని అనేది క్రాస్ తీయకుండా ఉంటారు. తీయకుండా ఉన్నప్పుడే అనేది మనకు అలా కుచ్చు అనేది వస్తుంది. దీన్ని అనేది చూడండి, ఇక్కడ నుంచి కొంచెం కొంచెం అనేది ఇలా క్రాస్ తీసుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం అంటే కొంచెం, ఎక్కువగా అవసరం లేదు. ఇలా కొంచెం క్రాస్ తీసేసినామంటే కనుక మనకు కుచ్చు అనేది హ్యాండ్స్కి రాదు. అలాగే వచ్చేసి ఇక్కడ ముందర భాగంలో ఇక్కడ కూడా అనేది కుచ్చు అనేది అస్సలు రాదండి. ఇలాగ కొంచెం క్రాస్ గ్యారంటీగా అనేది తీసేసుకోవాలి. తీసుకున్నామంటే కనుక బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది కూర్చుంటుందండి. ఇంకా ఇది అనేది మనం కటింగ్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా అనేది మనం గీసుకున్న ప్రకారం బట్టి కటింగ్ అయితే చేసేసుకోవాలి. మీరు ఇక్కడ మనం క్రాస్ తీసాం కదండి, ఇక్కడి వరకు అయితే కనుక తీయకూడదు. ఇక్కడ వరకు తీసినామంటే కనుక మనకు షోల్డర్ అనేది ఒకటి పెద్దగా, బ్యాక్ భాగం అనేది పెద్దగా వస్తాయి, ఫ్రంట్ భాగం వచ్చాక షోల్డర్ అనేది తక్కువ వచ్చేస్తాయండి. అందుకోసమే అలా అయితే కనుక మీరు అస్సలు తీయకండి, నేను చెప్పినట్టుగా ఇక్కడ నుంచే తీసేయండి. చూడండి, డిఫరెంట్ అనేది మనకు అనేది కనిపిస్తూ ఉంది. చూడండి, షేప్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడికి వచ్చే లోపల అనేది డిఫరెంట్ కూడా అనేది కనిపిస్తూ ఉంది. ఇలాగా హ్యాండ్స్కి కానీ దీనికి ఫ్రంట్ భాగం కానీ క్రాస్ తీసామంటే కనుక కుచ్చు అయితే కనుక అస్సలు రాదండి, అస్సలు రాదు, నీట్గా ఉంటుంది. ఎలాంటి వాళ్ళకైనా కానీ పర్ఫెక్ట్గా అనేది బ్లౌజ్ అనేది కూర్చుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఏమైనా ఇలాంటి డౌట్స్ ఉంటే కనుక ఏమన్నా ఉన్నా కూడా అనేది నాకు కామెంట్ చేయండి, కన్ఫామ్గా రిప్లై అనేది ఇస్తాను నేను.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అనేది కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే కనుక చేయండి. ఇంకా దీని గురించి కూడా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకా ఏమన్నా మీకు నచ్చిన వీడియోస్ ఏమన్నా ఉన్నా కూడా, ఏమన్నా బ్లౌజ్ డిజైన్స్ కానీ ఇంకా ఏమన్నా కానీ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. మీకోసం కన్ఫామ్గా అనేది నేను రిప్లై ఇస్తాను, లేకుంటే కనుక వీడియోస్ కూడా చేసి అనేది పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.